దేశంలో కొద్దిమంది కార్పొరేట్ల దగ్గర పోగుపడిన అపారమైన సంపదను పన్నుల ద్వారా సేకరించి ప్రజలందరికీ పునఃపంపిణీ చేసినప్పుడే నిజమైన సామాజిక న్యాయం సిద్ధిస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు రామాంజనేయులు స్పష్టం చేశారు. అంతర్జాతీయ సామాజిక న్యాయ దినోత్సవం సందర్భంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సమితి ఇచ్చిన పిలుపు మేరకు శుక్రవారం నంద్యాల పట్టణంలోని బొమ్మల సత్రం కూడలి వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం సాక్షిగా సామాజిక న్యాయ పోరాట గలం వినిపించింది. సిపిఐ జిల్లా సమితి సభ్యులు శ్రీనివాసులు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు తొలుత అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, ఎస్సీ సెల్ మాల మహానాడు నాయకుడు కడియం సాంబశివుడు, ఆల్మేవా సంస్థ గౌరవ అధ్యక్షుడు అబులేస్, ఎస్డిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఏజాజ్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి సోమన్న, ఎస్సీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రసాద్, ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి నాగరాముడు, మాల మహానాడు నాయకులు రమేష్, పెరుమాళ్ల రాముడు, చిన్నయ్య, శేఖర్, నాగరాజు, సిపిఐ నాయకుడు ధనుంజయ్, బీసీ సంఘం నాయకులు తిరుపతి శేఖర్, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు పెద్దమున్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ జి హరినాథ్, గిరిజన సమైక్య జిల్లా ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు, సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి భూమని శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవైన అంతర్జాతీయ సామాజిక న్యాయ దినోత్సవంగా ఈరోజు దేశవ్యాప్తంగా భారత కమ్యూనిస్టు పార్టీ, అదేవిధంగా మాతో పాటు కలిసి వచ్చేటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ సంఘాలు, దళిత సంఘాలు, గిరిజన సంఘాలు, ఈ సంఘాలందరితో కలిసి ఐక్యంగా ఈరోజు ఈ భారతదేశ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహం ఎదుట ఈ రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుందాం, ఈ దేశ సంపద సృష్టించేటువంటి వారి అందరికీ కూడా పునఃపంపిణీ చేయాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి డిమాండ్తో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ దేశ స్వాతంత్ర పోరాటంతో ఏమాత్రం పాత్ర లేనటువంటి భారతీయ జనతా పార్టీ అధినేత నరేంద్ర మోడీ ఈ దేశ ప్రజలను మోసగించి పన్నెండు సంవత్సరాలుగా పరిపాలన చేయడం అనేది ఈ దేశ ప్రజల యొక్క దురదృష్టం. మహనీయుడు రాసినటువంటి రాజ్యాంగానికి డెబ్బై ఈ దేశంలో ఏమాత్రం సమాజంలో సంపద ఏమాత్రం వారికి పంపిణీ చేయడం జరగడం లేదు. ఈరోజు పెద్ద ఎత్తున ఈ దేశంలో కేవలం ఒక్క శాతం నుంచి పది శాతం మంది కార్పొరేట్ చేతుల చేతుల్లోకి ఈ దేశంలో ఉన్నటువంటి అనేక కష్టపడి మరి ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా వారి చేతుల్లోకి వెళ్ళిపోయాయి.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న సామాజిక న్యాయం అందరికీ అందాలనే ప్రతిజ్ఞలో ఎస్డిపిఐ కూడా దీనికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. ఈ కార్యక్రమంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని ప్రజా సంఘాలు, అన్ని సామాజిక న్యాయం కోరే పార్టీలు కలిసి రావడం చాలా శుభపరిమాణం. ఈ అవకాశము కల్పించిన సిపిఐ పార్టీ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు అత్యంత హీనమైన స్థితిలో ఉన్నారు. ప్రభుత్వము, నేటి ప్రభుత్వము కేవలం ఒక పర్సెంట్ కూడా లేని ధనికులకు అన్ని రంగాల్లో అంటే దాదాపుగా నలభై పర్సెంట్ దేశ సంపదను వారికి కట్టబెట్టింది. మిగతా అరవై పర్సెంట్ మాత్రమే దేశంలో ఉంది.
అంతర్జాతీయంగా సామాజిక న్యాయ దినోత్సవం సందర్భంగా మనము మన దేశంలో సామాజిక న్యాయం అమలు అవుతుందా లేదా అన్న విషయాన్ని మనమందరము ఒక్కసారి జ్ఞాపిక తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. సామాజిక న్యాయం అంటే ఎవరు ఎంతమంది ఉన్నారో అంత వాటా ప్రతి వాళ్లకు చెందాలని, ఏ కులం ఎంతమంది ఉందో అంత వాటా ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ అన్ని విధాల అన్ని రంగాల్లో పారిశ్రామికంగా కూడా వాళ్లకు వాటా దక్కాలనేది. ఈ రోజు మరి అది దక్కుతుందా లేదా అన్ని వర్గాలకు అనేది మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి మిత్రులారా, మరి కేవలం ఈ ప్రభుత్వాలు బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి సంపదనల్లా కార్పొరేట్ సంస్థలకు దోచిపెడుతూ మరి పేదవాళ్లకు, మధ్యతరగతి కుటుంబీకులకు ఏమాత్రం మిగిల్చకుండా మరి సంపదను అందించకుండా చేస్తున్నాయి.